హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to Org Gardener channel. నా ముందుగా అనిపిస్తుంది కదా ఈ అందమైన లోటస్ తామర పూలు. చిన్న చిన్న కుండీలో, ఇంత చిన్న కుండీలో ఉండి ఎంత బాగా పూలు పూస్తుంది. దీని గురించి నేను ఒక చిన్న షార్ట్ క్లిప్ పెట్టాను. అది పెట్టినప్పుడు ఎన్ని కమెంట్స్ వచ్చాయంటే, టిప్స్ చెప్పండి, షేర్ చేయండి, లేకపోతే ట్యూబర్స్ ఇవ్వండి, మీరు ఎక్కడ కొన్నారు, దానికి ఎరువులు ఏం వేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అడిగారు. ఆ ఇన్ఫర్మేషన్ కొంచెం చెప్తే బాగుంటుంది కదా అన్నట్టు ఈ వీడియో చేస్తున్నాను. వీడియో మీకు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నా. వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please to subscribe to my channel. నా ముందు కనిపిస్తున్న ఈ తామర మొక్క, ఈ వెరైటీ వచ్చేసి Micro Lotus అంటాము. కలువ పూలల్లో అంటే వాటర్ లిలీస్లో అయితే హార్డీ వెరైటీస్ అని ఉంటాయి, ట్రాపికల్స్ అని ఉంటాయి. ట్రాపికల్స్ యూజువల్గా అయితే ఎక్కువ మోర్ ఫ్రీక్వెంట్గా ఆల్మోస్ట్ ప్రతిరోజు బ్లూమ్స్ వస్తూ ఉంటాయి. హార్డీ వెరైటీస్ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, దానికి ఎప్పుడు మూడు వస్తుందో అప్పుడు ఒకసారి పువ్వు పూసి వెళ్ళిపోతుంది. అవి చాలా లేట్గా పూస్తాయి అన్నమాట. అండ్ వాటికి అది వాటర్ లిలీస్ గురించి అయితే అది తెలుసు. ఈ తామర విషయానికి వచ్చేటప్పటికి వీటిల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. నాకు హార్డీ అంటారో ఇంకేమంటారో తెలియదు కానీ కొన్ని రకాల తామర పూలు మాత్రం మంచిగా బ్లూమ్స్ ఎక్కువ వస్తాయి. కొన్నేమో చాలా తక్కువ కొన్నేమో చాలా రేర్గా పూస్తాయి, అరుదుగా ఎప్పుడో ఒకసారి కానీ పూయవు. ఆ పూసినవి పువ్వు సైజ్ కూడా కొన్ని పెద్దగా వస్తాయి, కొన్ని చిన్నగా వస్తాయి. కొన్నేమో చాలా పెద్ద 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 కంటైనర్స్, అదేంది ఒక 5 feet అంత టబ్బు అట్లాంటివి ఏర్పాటు చేసి చేసే ఉంటాయి. కొన్నేమో ఇట్లాంటి Micro Lotus వెరైటీస్ ఏమో చిన్న చిన్న కంటైనర్స్లో ఉండి కూడా పూయడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి ఇది Micro Lotus. అసలు ఇది చూస్తుంటే అయితే నాకు మాటలు రావడం లేదు. ఈ పూలు అవి చూస్తుంటే రెగ్యులర్గా పూస్తూనే ఉన్నాయి వరుసగా. అసలు చాలా పర్ఫ్యూమ్. దీని పేరు కూడా నాకు తెలీదు, Micro Lotus అని మాత్రమే తెలుసు, దీని వెరైటీ తెలీదు. నా దగ్గర ఇంకొక వెరైటీ ఉంది, దాన్ని అమేరీ కమేలియా అని అంటారు. అది కొంచెం సేమ్ ఇట్లనే వస్తాయి పూలు ఇంకొంచెం పెద్ద సైజులో వస్తాయి, వైట్గా వస్తుంది, పింక్ షేడ్ వస్తుంటాయి అన్నమాట. మీకు ఫొటోస్ క్లిప్పింగ్స్ ఉంటే షేర్ చేస్తాను. ఇదేమో సీడ్స్ ఉంటాయా, సీడ్ నుంచి పెట్టొచ్చా, అమెజాన్లో అవి ఇవి నాకు కొన్ని లింక్స్ పంపించి ఇవి కొనొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సీడ్ నుంచి నేను ఇంతకుముందు ట్రై చేశాను. తామర గింజలు దొరుకుతాయి మన కిరాణా షాప్లో కూడా దొరుకుతాయి. జస్ట్ 1 to 2 రూపీస్కి ఒకటి కూడా అమ్ముతూ ఉంటారు పూజకి అవి వాడడానికి కూడా. అవి ఒక సైడ్ రబ్ చేసి వేస్తే మొలకొస్తాయి, మొక్క కూడా పెరుగుద్ది. కానీ అవి నేను ఇంతకుముందు పెట్టాను, పెంచి చూశాను, టబ్స్లో మనకి పూలు పూస్తాయని ఎన్నో రకాలుగా వెయిట్ చేసి దానికి ఎరువులు ఇచ్చి చూస్తే అది నాకు అనుకున్నంత రిజల్ట్ అయితే రాలేదు. ట్యూబర్స్ తెచ్చి పెట్టుకోవడమే చాలా ఉత్తమం. ఈ ట్యూబర్ వచ్చేసి నాకు కృష్ణ చైతన్య అని చెప్పి ఇక్కడ కొత్తపేటలో ఉంటారు. అబ్బాయి మొక్కలు, పెట్స్ అంటే చాలా ఇష్టం. ఫిషెస్ కూడా మంచి అక్వేరియంస్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ పెంచుతూ ఉంటాడు. అబ్బాయికి బీటెక్ సీట్ ఇంకెక్కడో కాలేజ్లో వేరే స్టేట్లో వస్తే వెళ్ళిపోతున్నాడు అనమాట. సో ఇక్కడ మొక్కలు చూసుకోవడానికి పెద్దగా ఎవరు లేరని చెప్పి నాకు ఒక ట్యూబర్ ఉంది ఇవ్వనా అన్న అని చెప్పి అడిగితే, సో తన దగ్గర Micro Lotus ఉంది, ఇది ఉందని ఒక ట్యూబర్ కటింగ్ ఇస్తా అన్న, మీరు పెంచండి అన్న అని చెప్పి అడిగేసరికి నాకు నా కల నెరవేరిందేమో అన్నట్టు అనిపించింది. ఎందుకంటే Micro Lotus గురించి నేను షార్ట్స్లలో, రీల్స్లో, ఇన్స్టాగ్రామ్స్లో చూడటం, ఫారినర్స్ చిన్న కొబ్బరి చిప్పల్లో పెట్టి అది పువ్వు పూసిన తర్వాత తీసుకొచ్చి ఇంట్లో టేబుల్ మీద అట్లా పెట్టుకోవడం, అది చూసి నాకు కూడా ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. కానీ నా దగ్గరికి వస్తుందని అనుకోలేదు. నా కల నెరవేరింది. అతను నాకు మార్చ్ ఎండ్ ఆఫ్ మార్చ్లోనో మిడ్ మార్చ్లోనో ఎప్పుడో పంపించాడు తను. ఆ తెచ్చిన తర్వాత నేను ఇమీడియట్గా ప్లాంటింగ్ చేశాను. ఆ ప్లాంటింగ్ అప్పుడు వీడియోస్ తీయడం నాకు కుదరలేదు. అండ్ పైగా తామర మొక్కలు, కలువ పువ్వులు పెట్టుకునేవి ఇంతకుముందు వీడియోస్లో ఉంటాయి కాబట్టి మళ్ళీ తీసి విసిగించడం ఎందుకులే అన్నట్టు నేను వీడియో చేయలేదు. అయితే ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ లోటస్ది ఇది ఎలా పెట్టుకున్నాం అనేది షేర్ చేస్తాను నేను. మీరు ఒకవేళ లోటస్ ట్యూబర్ కానీ వాటర్ లిల్లీస్ బల్బ్స్ కానీ మీరు తెచ్చుకుంటే ఏ విధంగా నాటుకోవచ్చు అంటే, ఇది చిన్న వెరైటీ ఆఫ్ లోటస్ కాబట్టి pot in pot method use చేశాను. యూజువల్గా అయితే లోటస్లు ఎప్పుడైనా డైరెక్ట్ పెద్ద కంటైనర్లో ప్లాంట్ చేస్తే వాటి రిజల్ట్ ఇంకా బాగా వస్తుంది. నాకు తెలిసి ఇది డైరెక్ట్ పాట్లో పెడితే ఇంకెక్కువ బ్లూమ్స్ వచ్చేవేమో మరి, అంటే ఇంకా పెద్ద పెద్ద సైజు ఫ్లవర్స్ వచ్చేవేమో బహుశా. నేనైతే చిన్నది కాబట్టి పాట్ ఇన్ పాట్ యూస్ చేశాను. మీరు ఏ మెథడ్ యూస్ చేసినా, డైరెక్ట్ కంటైనర్లో పెట్టినా లేకపోతే ఇట్లా పాట్ ఇన్ పాట్ మెథడ్ వాడినా కూడా సాయిల్ మిక్సింగ్ ప్రాసెస్ సేమ్ ఉంటుంది. ఏ కంటైనర్ తీసుకున్నా సరే దాంట్లో అడుగున ఫస్ట్ లేయర్ ఏం చేస్తామంటే, దీనికి హోల్ పెట్టక్కర్లేదు, డ్రైన్ హోల్స్ ఏం అవసరం ఉండదు. సాయిల్ బెడ్ ప్రిపరేషన్ అనేది సేమ్ ఉంటుంది. మీరు పాట్ ఇన్ పాట్ మెథడ్ వాడినా లేకపోతే డైరెక్ట్ పాట్లో పెట్టుకుంటా అన్నా సరే. ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక గుప్పెడు 2 గుప్పెళ్ళు ఆ కుండీ సైజ్ని బట్టి బోన్ మీల్ తీసుకుంటాము. స్టీమ్డ్ బోన్ మీల్ మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. అది ఒక 2 గుప్పెళ్ళు అట్లా చల్లాను. చల్లిన తర్వాత మామూలుగా మనకి అవైలబుల్ ఉన్న సాయిల్, మన దగ్గర ఏ సాయిల్ ఉంటే అది, రివర్ సాయిల్, బ్లాక్ సాయిల్ ఉంటుంది కదా, అదైతే మంచిది అని అంటారు. మన దగ్గర రెడ్ సాయిలే ఉంది కాబట్టి నేను రెడ్ సాయిల్ కొంచెం, వర్మీ కంపోస్ట్ కొంచెం, 2 ఈక్వల్ పోర్షన్స్లో తీసుకొని వాటిని కలిపి దీంట్లో ఒక ఎంత అంటే ఒక ఆల్మోస్ట్ ఒక 60% వరకు అట్లా నింపుకోవాలి. నింపుకొని దాంట్లో మీరు వాటర్ జల్లి కొంచెం బురదలాగా అది సెట్ చేయాలన్నమాట. బెడ్ కంపోస్ట్ తక్కువ ఉన్నా మట్టి ఎక్కువ ఉన్నా ఏం పర్వాలేదండి, అట్లా సెట్ చేసుకోండి. అది పెట్టిన తర్వాత ట్యూబర్ నాటేటప్పుడు ట్యూబర్ని ఎప్పుడైనా ఆ పాట్లో అంచుకి నాటాల్సి ఉంటుంది. అంచుకి నాటితే అది ట్యూబర్ అట్లా తిరుగుతూ, ఇదిగోండి నేను ఇది ట్యూబర్ వచ్చేసి ఇక్కడెక్కడో నాటాను ఈ ఏరియాలో, అది ఇప్పుడు మొత్తం చుట్టూ తిరుగుతూ ఇక్కడ కూడా ఆకులు వస్తున్నాయి ఇటు పక్క. బ్లూమింగ్ త్వరగా ఎందుకు వచ్చిందంటే ఆ వెరైటీని బట్టి వచ్చిందని చెప్తాను నేను. నేనైతే స్పెషల్గా చేసింది అయితే ఏం లేదు, సిమిలర్ మెథడ్ ఇంతకుముందు అక్కడ చూపి ఈ కంటైనర్ ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి ఇంకొక లోటస్, సిమిలర్ మెథడ్లో అది కూడా నాటడం జరిగింది. అది నాటి దాదాపుగా ఒక 8-9 నెలలు అవుతుంది. అది ఇంతవరకు పూలు పూయడం అనేది నేనైతే చూడలేదు. దానికి కూడా దీనికి ఏమే ఎరువులు ఇస్తానో దానికి కూడా అవే ఎరువులు ఇస్తున్నా, అసలు అది పూయడం లేదు. అంటే దాని వెరైటీని బట్టి ఉంటుంది బ్లూమింగ్ రావడం అండ్ బ్లూమింగ్ క్వాలిటీ అనేది. అండ్ అఫ్ కోర్స్ కొంచెం ఫర్టిలైజేషన్ చేస్తే ఆ వచ్చిన మొగ్గలు మంచిగా హైట్ మంచిగా పెరుగుతాయి, పెటల్స్ మంచి కలర్ఫుల్గా మంచి సైజులో వస్తాయి అన్నమాట. ట్యూబర్ నాటినప్పుడు దానికి ఆకులు ఏమీ లేవు. నాటిన తర్వాత జస్ట్ 1-2 వీక్స్లోనే నాకు లీవ్స్ రావడం స్టార్ట్ అయినాయి. ఆశ్చర్యకరం ఏంటంటే అది లీవ్స్ ఒక 4 లీవ్స్ ఇట్లా బయటికి వచ్చాయో లేదో వెంటనే బడ్స్ రావడం స్టార్ట్ అయింది. మొక్క పెరగక ముందే పూలు పూయడం స్టార్ట్ అయింది అనుకోండి, మొగ్గలు పూలు రావడం స్టార్ట్ అయితే అది అసలు మొక్క అంత బలంగా పెరగదు. అందుకోసమని నేను అవి ట్రిమ్ చేయడం జరిగింది ఆ మొగ్గలు. సేమ్ థింగ్ మనం వెజిటబుల్స్, ఫ్రూట్స్లో కూడా అప్లికబుల్. ఫ్రూట్ ప్లాంట్స్ ఏమైనా తెచ్చుకున్నప్పుడు అది తొందరగా మనం గ్రాఫ్టెడ్ తెచ్చుకుంటాం. తెచ్చుకోగానే అవి పూలు వచ్చి కాయలు వచ్చి మంచిగా కాస్తూ కనిపిస్తూ ఉంటాయి. అవి చూడగానే మనకి ఎక్కడ లేని సంతోషం వస్తుంది. కానీ మనకు ఆ మొక్క కలకాలం ఉండి మంచిగా పెరిగిన తర్వాత ఇంకెక్కువ కాపు రావాలి అని మనం ఆశించినట్టయితే ముందొచ్చే కాపుని పూతని అవి కట్ చేయాలి. పండ్ల మొక్కలు తోటలు పెంచే వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. మామిడి, బత్తాయి, నిమ్మ పెంచే వాళ్ళు ఏం చేస్తారంటే 3 ఏళ్ళ వరకు దానికి ఎంత పూత వచ్చినా మొత్తం కట్ చేసి తీసేస్తూ ఉంటారు. నాకు తెలిసి అదే విషయం వీటిల్లో కూడా అప్లై అవుతుంది. అయితే మొగ్గలు తెంపిన తర్వాత ఏమైందంటే రూట్స్ మంచిగా డెవలప్ అయి ఉంటాయి బహుశా. ఎక్కువ లీవ్స్ రావడం స్టార్ట్ అయింది. టబ్ నిండా మంచిగా లీవ్స్ వచ్చి మంచి, ఇప్పుడు తీసాను కాబట్టి ఇంత చిందరవందరగా ఉంది, బట్ మంచిగా స్ప్రెడ్ అయ్యి ఆ లీవ్స్ అన్నీ వాన చినుకులు పడ్డా నేను వాటర్ పోసినప్పుడు కూడా ఇట్లా అందంగా కనిపిస్తూ ఉండే. కొన్ని రోజులకి మళ్ళీ మొగ్గలన్నీ పైకి, అంతకుముందు 1-2 వస్తే ఈసారి 4-5 ఒకేసారి కనిపించాయి. అండ్ రోజుకొక మొగ్గ ఇవ్వండి ఇట్లా వస్తూ ఉంటుంది. రోజుకొక పువ్వు మనం కొంచెం హెల్ప్ చేస్తే చాలు అది అట్లా విడుస్తూ ఉంటుంది. చూడండి ఇట్లా మొక్క నాకు కావాలి, ట్యూబర్ నాకు కావాలంటే ఏం చేయాలని అడిగితే ఏం చేయాలో నాకైతే ఐడియా లేదు. అబ్బాయిని అడుగుతా అతను ఎక్కడ తీసుకొచ్చాడు, మనకి ఎక్కడ కొనొచ్చు అనేది. ఎందుకంటే నేను ఒక సోర్స్ చెప్పి అది ఇప్పుడు ఆన్లైన్లో ఎట్లా ఉందంటే ఒకటి ఆర్డర్ చేస్తే ఇంకొకటి వస్తుంది, ఇంకా చెప్పలేం అది వచ్చింది మీకు బ్రతకొచ్చు బ్రతకకపోవచ్చు, అయినా నాకు తెలియంది చెప్పడం కూడా తప్పు కదా. అంటే ఎప్పుడు చేంజ్ చేయాలి, దీంట్లో ఆ నాచు అది వస్తుంది, ఎట్లా మేనేజ్ చేయాలని కూడా ఉంటుంది డౌట్. ఏముండదు, టబ్ ఇన్ టబ్ కాబట్టి చాలా ఈజీ. ఇది లిఫ్ట్ చేసి లోపల నాచు ఏమన్నా ఉంటే క్లీన్ చేయొచ్చు. అండ్ దీనికి అప్పుడప్పుడు ఇవి వస్తాయి, ఎఫిడ్స్ అవి వస్తూ ఉంటాయి. హెవీగా ఎఫెక్ట్ అయిన లీవ్స్ ఏ ఆకులకైతే ఎఫిడ్స్ అవి ఎక్కువ ఉన్నాయో ఆ ఆకులు కట్ చేసి తీసేయడమే. ఎండ రిక్వైర్మెంట్ చెప్పలేదు మీకు. కంప్లీట్ ఎండ కావాలి, ఫుల్ డే సన్లైట్ కావాలి. నేను ఇది ఆ లొకేషన్లో, కెమెరా ఉన్న లొకేషన్లో యూజువల్గా పెడుతూ ఉంటాను. అక్కడ ఏంటంటే మధ్యాహ్నం అక్కడ 11-12 గంటల నుంచి ఈవినింగ్ వరకు ఎండ పడుద్ది, ఫుల్ సన్లైట్ ఉంటుంది, మంచిగా ఎండ ఉంటుంది కాబట్టి బ్లూమ్స్ వస్తున్నాయి. నీడలో ఇంట్లో టేబుల్ మీదనో ఇంకెక్కడో పెట్టుకుంటా అంటే అక్కడ పెరగదు మొక్క. పూలు పూయాలన్నా మొక్క పెరగాలన్నా ఎండ కంపల్సరీ ఉండాలండి. ఇంకొకటి ఇట్లా వాటర్ సోర్స్ కాబట్టి దీంట్లో మస్కిటో లార్వాస్ పుడుతూ ఉంటాయి. ఆ మస్కిటోస్ బ్రీడ్ అవ్వకుండా ఉండాలంటే జనరల్గా అయితే ఈ వాటర్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ, అంటే వాటర్ని వంపేసి మన వెజిటబుల్స్కి, ఫ్లవర్స్కి, మిగతా మొక్కలకి పోసుకోవచ్చు. ఫ్రెష్ వాటర్ దీంట్లో నింపుకోవచ్చు. వారానికి ఒకసారి అట్లా చేసుకోవచ్చు మీకు ఓపిక ఉంటే. లేదంటే వాటర్ కొంచెం ఎక్కువ వేడవ్వట్లేదు, కొంచెం మనం పెట్టిన కంటైనర్ అదంతా మంచిగానే ఉందనిపించినప్పుడు దాంట్లో చిన్న చిన్న గప్పీస్ కానీ మోలీస్ కానీ కొంచెం హార్డ్ టెంపరేచర్ని కూడా కొంచెం వాతావరణం అటు ఇటుగా ఉన్నా కూడా బ్రతికే చేప వెరైటీస్ ఏమైనా ఉంటాయో ఆ చేప పిల్లల్ని తెచ్చి వేసుకోవచ్చు. అవి కూడా తిరుగుతూ ఎంతో అందంగా మన పాట్ అంత మంచిగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒకసారి ప్లాన్ చేసాం, అవన్నీ పూలు వస్తున్నాయి బాగానే ఉంది, కానీ మళ్ళీ తర్వాత అది ఇంకా పూల సైజ్ పెరగాలన్నా మంచిగా హెల్తీగా పెరగట్లేదు అనిపించిన దానికి ఎరువులు ఇవ్వాల్సి ఉంటుంది. ఏం ఎరువులు ఇస్తానో చూపిస్తాను. మీలు కొంచెము మనకి ఉన్న మొక్కల్ని బట్టి క్వాంటిటీస్ తీసుకోవచ్చు. నేను మామూలుగా చెప్తున్నా. బోన్ మీల్ ఒక గుప్పెడంత తీసుకున్నాము. దాంట్లో కొంచెం కొన్ని సీవీడ్ గ్రాన్యూల్స్ వేస్తాము.
పొగాకు పొడి ఇది కొద్దిగంత, ఇదేమో వేపపిండి, ఇది కూడా ఒక కొంచెమే, ఇది ఎక్కువ వేయక్కర్లేదు, ఒక స్పూన్ అంత వేసాను. Epsom salt ఇది కూడా ఒక spoon. Sigma NB flowering booster, పూలు మంచిగా పూయడానికి హెల్ప్ చేస్తుంది. ఇవి కొన్ని డ్రాప్స్, అరౌండ్ ఒక 10-15 డ్రాప్స్ వేసాం. ఇదేమో మైక్రోన్యూట్రియంట్ మిక్స్చర్ అనమాట. ఇది Vigrow F4, ఇది కూడా ఒక 10 డ్రాప్స్. ఇవేవి కెమికల్స్ కాదు, అన్నీ natural, organic and safe to use. ఇట్లా తయారైన దాన్ని కలిపేస్తాం. మిశ్రమము ఇట్లా ఈ విధంగా ఉండాలన్నమాట. స్లైట్ మాయిస్ట్గా ఉంటుంది. జనరల్గా మీ పాట్లో ఫిషెస్ ఏమీ లేవు అనుకుంటే దీన్ని అమాంతం తీసుకొచ్చి ఇట్లా వాటర్లో ఒక స్పూన్ చొప్పున వేసేసుకోవచ్చు పాట్లో. కానీ మీ పాట్లో ఒకవేళ ఫిషెస్ ఉన్నాయి, కొంచెం వాటికి ఏమైనా అవుతుందేమో అని భయం మీకు ఏమైనా ఉంటే అప్పుడు ఏం చేయాలంటే ఒక టిష్యూ పేపర్లో కానీ ఒక క్లాత్లో కానీ మూటలాగా ఇది కొంచెం కట్టేసి ఒక 2 స్పూన్లంత తీసుకొని మూటలాగా కట్టేసి మధ్యలో ఇప్పుడు ఈ పాట్ ఉంది కదండి, ఈ మధ్యలో కొంచెం ఇట్లా డిగ్ చేసి దాంట్లో వేయొచ్చు, అట్లనే చేయొచ్చు. లేకపోతే ఇట్లా పాట్ ఇన్ పాట్ పెట్టుకున్నట్టయితే ఆ పాట్ని లిఫ్ట్ చేసి ఇలా తీసుకొని ఒక గుప్పెడు తీసుకుంటున్నా, దగ్గరికి వచ్చింది, ఇది ఒక గుప్పెడు తీసుకొని ఆ హోల్లో వేసేసి మట్టితో కవర్ చేస్తాం. అప్పుడు ఆ దీంట్లో ఉన్న ఆ ఫర్టిలైజర్లో ఉన్న ఆ పవర్ అంతా ఆ మట్టి లోపలనే ఉంటుంది, బయటికి పెద్దగా లీక్ అవ్వదు కాబట్టి ఫిషెస్ ఏమైనా ఉంటే వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నమాట. ఈ లోటస్ కానీ వాటర్ లిలీస్ కానీ వీటి గురించి ఇంకా నేను అంతకు మించిన కేర్ అయితే తీసుకోను. వాన పడ్డప్పుడు కూడా అట్లనే ఉంటాయి, వాన కూడా తడుస్తాయి. ఒకవేళ వాటర్ ఓవర్ఫ్లో అయినా ఇంకా న్యాచురల్ కదా అట్లా అవుతుంది. ఫిషెస్ ఉంటే మాత్రం, ఫిషెస్ ఉన్నా కూడా వాటర్ ఎక్కువ వచ్చినా అవేం బయటికి ఏం పడిపోవు. వాటర్ చేంజ్ చేస్తూ చేసే అంత పేషెన్స్ నాకు లేదు కాబట్టి అట్లనే పెట్టేస్తా. ఈ మొక్కలన్నిటికీ నీళ్ళు పెట్టేటప్పుడు ఇదేమన్నా కొంచెం వాటర్ దిగినట్టు అనిపిస్తే వీటిని కూడా నింపుతా. సాధ్యమైనంత వరకు వీటిని ఎప్పుడు ఫుల్గా వాటర్ ఉండేటట్టు నింపుతాను. వాటర్ ఎంత ఎక్కువ ఉంటే ఆ బ్లూమ్స్ కానీ ఆ మొక్కలు కానీ అంత, ఈ వాటర్ ప్లాంట్సే కదా, అంత హెవీగా పెరుగుతాయి. అండ్ ఇంకొకటి, ఈ వెరైటీ ఇది ఒక పాట్లో ఒక వెరైటీ ఉంటేనే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇంతకుముందు నేను ఒక పాట్లో 2-3 వెరైటీస్ ఆఫ్ వాటర్ లిల్లీస్తో ట్రై చేసిన, అప్పుడు రిజల్ట్ బ్లూమ్స్ ఎక్కువ వచ్చినట్టు అనిపించలేదు. ఇండివిజువల్గా దానికి ఏ కాంపిటీషన్ లేకుండా ఒకటే మొక్క ఉంటే ఇట్లా పెట్టుకుంటే బ్రహ్మాండంగా పెరుగుతూ ఉన్నాయి. ఇది చలికాలంలో కొంచెం నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయి, అప్పుడు ఆకులు ఇంత హెల్దీగా రావు, ఇట్లా ఈ విధంగా వస్తాయి, కుళ్ళిపోయినట్టుగా వస్తాయి. అసలు ఒక్కొక్క పాయింట్లో అసలు ఆకులు ఏం లేకుండా కూడా అయిపోతుంది. కంగారు పడక్కర్లేదు. ఆ టైంలో మీకు యాక్చువల్గా రీపాటింగ్ చేయొచ్చు. ఆ టైంలో మొత్తం తీసేసి ఆ ట్యూబర్స్ని బయటికి తీస్తే వస్తాయి. మనకు కావాలంటే ఎవరికైనా షేర్ చేయాలనుకున్నప్పుడు ఆ ట్యూబర్స్ని కట్ చేసి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోవచ్చు. మిగిలిన ట్యూబర్స్ని మనం నాటుకోవచ్చు.
జాన్ ఫెబ్ ఆ టైంలో తీసేసి మీరు ట్యూబర్స్ ఎక్స్ట్రా వస్తే ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, ప్రూనింగ్ చేసుకోవచ్చు. ఏమైనా డెడ్ స్టెమ్స్ ఏమన్నా అనిపిస్తే వాటిని కట్ చేసేయచ్చు, అది చేయొచ్చు. ఇంకా కెమికల్ ట్రీట్మెంట్స్ లాంటివి అయితే నేను ఏమీ చేయను కాబట్టి నాకు అది ఏమీ తెలీదు. ఒకవేళ మీది రాట్ అయిపోతున్నా ఇంకేమైనా వేయొచ్చా ఇంకేమైనా వేయొచ్చా నాకు అలాంటిది ఏమీ తెలీదు. బయో ఫర్టిలైజర్స్ కూడా నేను వీటికైతే వాడలేదు ఇంతవరకు, ఓన్లీ మన వెజిటబుల్ ప్లాంట్స్కి వాడడం జరిగింది. అదండి నాకు తెలిసిన ఏదో కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని ఆశిస్తున్నా, ఎంతో కొంత హెల్ప్ అయిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉన్నా ఇంకా వేరే వేరే విషయాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి, నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. Thank you so much for watching. I will meet you again in another video. Bye.